24/11/2025వ తేదీన సోమవారం మధ్యాహ్నం 12 గంటలకు గూడూరు రూరల్ మండలం సంతదాసుపల్లి గ్రామానికి చెందిన కీర్తిశేషు ఇనుకర్తి రమణయ్య నాయుడు గారి సతీమణి కీర్తిశేషులు ఇనుకుర్తి రమణమ్మ గారి 5వ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు కోడలు ఇనుకుర్తి శ్రీనివాసులు నాయుడు, శ్రీమతి శ్రీ లక్ష్మీ గార్లు మరియు మనవళ్ళు శ్రీహరి సునీల్ గార్ల సహాయ సహకారాలతో ఈరోజు గూడూరు పట్టణంలోని సాయిరాం వృద్ధాశ్రమం నందు వృద్ధులకు మంచి రుచికరమైన భోజనం అందచేయడం జరిగింది. కార్యక్రమంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులు పెప్పల్ల అమరయ్య నాయుడు మాట్లాడుతూ ఇనుకుర్తి రమణయ్య గారి వర్ధంతి సందర్భంగా వృద్ధాశ్రమంలో వృద్ధులకు మంచి రుచికరమైన భోజనం అందజేసిన వారి కుటుంబ సభ్యులు అందరికీ ఈ కార్యక్రమంలో నిర్వహించిన నరసింహనాయుడు, సరుపూరు వెంకటేశ్వర్ల నాయుడు, కేఆర్ఎం వెంకట సుబ్బయ్య, తూపిలి యశ్వంత్, డిష్ నాగరాజు, గోకుల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అన్న ఇదో అన్న పట్టుకో వెంకటేశ్వర.
ఏ పెట్టు, ఏముంది పెట్టాలి. తలా ఒక ఇదే.
డబ్బులు.
మమ్మల్ని తినేటప్పుడు డబ్బుల వరకే ఏమో కనబడేదాన్ని.
డబ్బులు. చాలు చాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఓం సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమంలో ఇనుకుర్తి రమణమ్మ గారి 5వ వర్ధంతి సందర్భంగా వాళ్ళ కుమారుడు శ్రీనివాస నాయుడు గారు అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులందరి సహకారంతో వృద్ధులకు మంచి రుచికరమైన భోజనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మామూలుగా ఈ లోకల్ టౌన్ నుంచే కాకుండా విలేజెస్ నుంచి కూడా ఇన్స్పైర్ అయ్యి ఆశ్రమంలో ఈ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్నందుకు చాలా గొప్ప విషయం. వారి యొక్క వర్ధంతిని ఆశ్రమంలో వృద్ధుల మధ్య జరుపుకోవడం వారి జ్ఞాపకార్థంగా ఈరోజు ఇక్కడ వృద్ధులకి భోజనం ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ దగ్గరుండి ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ ఇక్కడ ఆహ్వానించినందుకు అమరాయ నాయుడు అంకుల్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు సాయిరాం వృద్ధాశ్రమం నందు గూడూరు రూరల్ మండలం సంతదాసుపల్లి గ్రామానికి చెందిన కీర్తిశేషులు ఇనుకుర్తి రమణయ్య నాయుడు గారి సతీమణి కీర్తిశేషులు ఇనుకుర్తి రమణమ్మ గారి 5వ వర్ధంతి సందర్భంగా మన సాయిరాం వృద్ధాశ్రమం నందు.
వారి కుమారుడు కోడలు ఇనుకుర్తి శ్రీనివాసులు నాయుడు, శ్రీమతి శ్రీలక్ష్మి గారు మరియు మనవళ్ళు శ్రీహరి, సునీల్ గార్ల సహాయ సహకారాలతో ఈరోజు మన వృద్ధాశ్రమం నందు వృద్ధులకి మంచి రుచికరమైన భోజనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి వారి పిల్లలందరికీ మా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని వారందరికీ సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం మాకు అవకాశం కల్పించిన మా కళ్యాణి మేడం గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరూ నరసింహనాయుడు గారు, సరుపూరి వెంకటేశ్వర నాయుడు గారు, కేఆర్ఎం వెంకట సుబ్బన్న, మన యశ్వంత్, గోకులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు సెలవు తీసుకుంటున్నాను.